ఉచ్చి మార్కెట్ లో వ్యాపారుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది విరాల్లోకి వెళితే కోడిగుడ్లు టెంకాయలు అమ్ముకునే దొరసానమ్మపై ప్రక్క ప్రచారి షాప్ వ్యక్తి సీనయ్య పాత గొడవలు కారణంగా దుష్ప్రచారాలు ఆడటంతో ఇరువురి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది దీంతో సీనయ్య భార్య ఆమె కూతురు దొరసానమ్మపై దాడికి పాల్పడ్డారు దీంతో ఆమెకు గాయలవడంతో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స పొందుతున్నారు అనంతరం స్థానిక పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలుస్తోంది దేని పోయి నిందిలేసి వాళ్ళ భర్తకు చెప్పి నిందిలేసి రోజు తగులు పెట్టుకుంటున్నారు మా అమ్మాయి మీద నేను నిన్న మాత్రం ఉన్నాను నేను పోయేసరికి తగు పెట్టుకుంటున్నాడు ఏం చేయన కానీ మంచిగా అడిగాను అది పెద్దామా ఇది పెద్దామా అని చెప్పినాడు ఏం అనలేదు నేను అదే ఆమెను స్టేషన్కి రమ్మన్నారు పోలీసు వాళ్ళు వచ్చి స్టేషన్కి వచ్చినము వాళ్ళు కెమెరాలు చూసి రండి అని యువతల చెప్తున్నారు పోలీస్ సారు ఆమెను సాయంకాలము మళ్ళీ నేను ఇదని పోయి భోజనం ఎత్తుకొని పోయినా ఈ పద్దీ కూడా టీ తాగలేదు ఒక నుంచి సరే అమ్మాయి టీ తాగలేదు కదా అన్నమన్న నా ఎత్తపోతే తింటానికి పోయాను ఆ సాయంకాలము నేను పోయేసరికి వాళ్ళ అమ్మ గుర్తులు ఇద్దరు ఉన్నారు ఈ అమ్మాయి ఉన్నింది తిలకాయలు అన్నం పెట్టి రావాలని మనవరికి అన్నం పెట్టినా మనవరాలు పెట్టుకొని తిని చెప్పి చేసినాను ఆ సాయంకాలము ఈవెన్ ఎంట్రవి పోలీస్ ఆయన అడిగింది ఇవ్వాలని పెద్ద ఆయన అడుగుతున్నది ఆమెనే వచ్చి మీ గిడ్జీ లేకుంటే మీ ఆయనకు డబ్బులు ఇచ్చినాను రెండు లక్షలు అనింది సేనయ్య భార్య రాజలక్ష్మి మీరు ఎప్పుడు ఇచ్చినారు అని అడుగుతున్నది మా కూతురు అది చూస్తా నిలబడి ఉన్నా నేను అలా నన్ను ఎరగదొక్కని పోయి కూతురు మా అమ్మాయిని పడదోసి మా పాపను అమ్మ అమ్మబొయ్యి కూడా కొడుతుంది నేను లాగితే నన్ను పడదోసి అమ్మాయిని లేనియకుండా కొట్టినారు రక్తం వచ్చింది మూడు కాదా దెబ్బ తగిలింది కంప్లైంట్ వెళ్ళింది లేకపోతే ఆ వాళ్ళు పక్కల వచ్చి అందరు అడ్డాలు తీసి నన్ను ఆ కుట్టినారు నమస్తే సార్ నా పేరు దుల్సానమ్మ నేను గుచ్చిరెడ్డిపాలెం కూరగాయల మార్కెట్ బజార్లో కోడిగుడ్లు టెంకాయలు వ్యాపారం చేసుకుంటున్నాను మా షాప్ పక్క షాప్ ఉంటూ చాలా నమ్మకంగా ఉంటూ గతంలో మా షాప్లో దొంగతనం చేశారు ఎటవర్తి శ్రీనివాసులు ఆయన కుమార్తె నిన్న అతను నా పని నేను చేసుకుంటున్న సమయంలో ఆయన ఏదో అంటున్నానని చెప్పి కావ కావాలనే నా మీద దుర్భాషలా అసభ్యంగా ప్రవర్తిస్తూ మాట్లాడాడు మాట్లాడినందుకు నేను పోలీసు వారికి ఫిర్యాదు చేశాను ఆయన ఫిర్యాదు చేసినప్పుడు ఆయన స్టేషన్లోనే ఉంచారని ఆయన భార్య ఆయన కుమార్తె సాయంత్రం నా పైన దాడికి వచ్చి నన్ను కింద పడేసి అడ్డు వచ్చిన మా అమ్మను కూడా కొట్టారు ఆ వీడియో కూడా ఉంది పోలీసు వారు సరైన న్యాయం చేయండి నాకు వాళ్ళ వలన ప్రాణహాని ఉందని ఇప్పటికీ ఇంతముందు ఇచ్చిన ఫిర్యాదులు కూడా నేను పేర్కొన్నాను వీళ్ళు ఖచ్చితంగా రెండు రోజులు ఆగు తర్వాత దాని సంగతి చూస్తామని చెప్పి తటవర్తి రాజ్యలక్ష్మి పలుమార్లు పదే పదే అదే చెప్తూ ఉన్నారు వాళ్ళు ఖచ్చితంగా పాత కక్షలు మనసులో పెట్టుకొని నన్ను నా బిడ్డల్ని ఏదైనా చేయడానికి మాత్రమే ఉన్నారు దయచేసి నాకు న్యాయం చేయండి